ఓం శ్రీ గురుభ్యో నమః. Bhakti Manjari ఛానల్ ప్రేక్షకులందరికీ నా నమస్సుమాంజలి. మీకు ఇప్పుడు నేను పౌర్ణమికి వెన్నెల పారాయణం చేస్తాను. చాలామంది పౌర్ణమి పూజ అంటే ఒక కార్తీక మాసమే, కార్తీక మాసంలోనే పౌర్ణమికి పూజ చేస్తే మనకి పుణ్యం వస్తుంది, అన్నీ కలుగుతాయి అనుకుంటారు. అది చాలా తప్పు. మనకి ప్రతి పౌర్ణమి మంచిదే. ప్రతి పౌర్ణమికి మనం పారాయణం చేసుకోవాలి, పూజ చేసుకుంటే ఆ యొక్క చంద్రుడు చాలా విశిష్టమైన ధనయోగం కలిగిస్తాడు మీకు. ఒక కార్తీక మాసం కాదు, ప్రతి పౌర్ణమికి పూజ చేసుకోవచ్చు. అది ఎలా చేసుకోవాలి, మీకు ఆకస్మిక ధనలాభం కలగాలి, మీరు అనుకున్న కోరిక నెరవేరాలంటే ఏం చేస్తే చంద్రుడికి ఆ పౌర్ణమికి మీకు ఫలితం కలుగుతుంది అనేది నేను ఇప్పుడు వివరిస్తున్నాను, శ్రద్ధగా వినండి. పౌర్ణమి రోజుని పారాయణం చేయాలి వెన్నెల్లో, ఇంట్లో కాదు కూర్చుని. మీరు బిల్డింగ్ డాబా పైన అయితే డాబా పైన మీకు ఎక్కడైతే చంద్రుడు కనిపిస్తున్నాడో ఆ చంద్రుడు కనిపించేటట్టు వెన్నెల్లో కూర్చుని మీరు పారాయణం చేయాలి. పౌర్ణమి రోజుని పారాయణం చేసి శ్రమ అనుకోకుండా మీరు వెండి గిన్నెలో వీలైతే వెండి గిన్నెలో, లేదు వెండి గిన్నె లేకపోతే విత్తడి గిన్నె, విత్తడి గిన్నె లేకపోయినా రాగి గిన్నె, వీటిలో మాత్రమే పాలు కాయండి. అంతేగాని స్టీల్ గిన్నె వేరే వేరే మాత్రం కాయవద్దు. కాసి ఆ పాలల్లో చిటికుడు యాలకులు పొడి, పట్టిక బెల్లం కలిపి మీ పారాయణం అయిపోయిన తర్వాత ఆ వెన్నెల్లోకి వచ్చింది ఆ చంద్రుడికి నైవేద్యం పెట్టింది. నైవేద్యం అంతా అయిన తర్వాత తొమ్మిది సార్లు లలిత సహస్రనామం పారాయణం చెయ్యండి. లలిత సహస్రనామం పారాయణం చేయడం వల్ల ఆ లలితాదేవి ఎంతటి ఘోరమైన సమస్య అయినా మీకు పరిష్కరిస్తుంది. చల్లని వెల్లుల్లో మాత్రమే చెయ్యాలి. ఇంట్లో కూర్చుని మీరు చేస్తే మాత్రం మీరు అనుకున్న ఫలితాలు రావు. అంతేకాకుండా ఆ చంద్రుడికి ఏ విధంగా పూజ చేస్తే మీకు ఆకస్మిక ధనలాభం కూడా కలుగుతుంది అనేది ఇప్పుడు వివరిస్తున్నాను. చాలా జాగ్రత్తగా శ్రద్ధగా వినండి. ఇది చంద్రుడికి నైవేద్యం పెట్టడం వల్ల ఆకస్మిక ధనలాభం వస్తుంది. ఆ నైవేద్యం పెట్టడం అంటే ఏదో పౌర్ణమి రోజు పూజ చేసి నైవేద్యం పెట్టడం కాదు. ఇప్పుడు నేను చెప్పేది విని ఆ విధంగా చేస్తే మీకు ఆకస్మిక ధనలాభం కలుగుతుంది. ఈ శాస్త్రాలు చెప్తున్న విషయం ఇది. ఎందుకంటే చంద్రుడు చాలా చల్లని వాయుడు. సో మనం ఏదైతే చంద్రుడికి మనస్ఫూర్తిగా సమర్పిస్తామో తిరిగి మనకి ఆ విధంగానే ఆయన అంతే మంచిగా చేస్తాడు. అష్టమి నుండి పౌర్ణమి వరకు ప్రతిరోజు రాత్రి పెరుగన్నం చంద్రునికి నైవేద్యంగా పెట్టాలి, మర్చిపోవద్దు. ఏంటి, అష్టమి నుండి పౌర్ణమి వరకు ప్రతిరోజు రాత్రి పెరుగన్నం నైవేద్యం పెట్టాలి చంద్రుడికి. ఆ పెట్టడం కూడా ఎలాగ పెట్టాలి? అరిటాకులో కానీ వెండి గిన్నెలో కానీ, ఈ రెండింటిలో మాత్రమే మీరు చంద్రునికి నైవేద్యం పెట్టాలి. అలాగా. అంతేకాకుండా ఇంకొక ప్రధాన విషయం ఏంటంటే, ఒక లేని వానికి వస్త్రదానం. ఆ వస్త్రదానం కూడా ఎలా ఉండాలంటే అతను కట్టుకునేట్టు, ఉపయోగపడేట్టు ఉండాలి. ఆ విధంగా పెట్టగలగాలి. లేదు అనుకుంటే కనీసం ఆయనకు ఒక రుమాలు, టవలు అయినా దానం చేయండి తొమ్మిది రోజులు. అది కూడా నీలి రంగులో ఉండాలి. ఏది పడితే ఏ కలర్ పడితే కలర్ కాదు, నీలి రంగు. పౌర్ణమి రోజున మహా నైవేద్యం పెట్టి నైవేద్యం చంద్రునికి పల్లెలో కానీ అరిటాకులు మహానైవేద్యం పెట్టండి. ఇందులో ఏదో ఒక రోజు రోజు మీరు పెట్టి పెరుగన్నం కాకుండా ఈ మహానైవేద్యం అంటే ఫ్రూట్స్, పాలు, పెరుగన్నం అన్నీ కలిపి మహానైవేద్యం అంటారు. ఇది పెట్టాలి. ఇది పెట్టి ఇది మీరు ఎంతైతే తినగలరో అంతవరకే నైవేద్యం పెట్టండి. ఎందుకంటే ఇది బయట పాడేయకూడదు. ఎవరైతే చంద్రుడికి పూజ చేస్తారో ఈ అష్టమి నుండి పౌర్ణమి వరకు వాళ్ళు తినాలి. ఇది ఆ రోజు ఈ ఒక్క నైవేద్యమే తినాలి తప్ప వేరే పదార్థాలు ఏది తినకూడదు. అందుకోసం అని చెప్పి మీకు ఎంత తినగలరో అంతవరకే ఆ నైవేద్యం పెట్టింది. చంద్రుడికి నైవేద్యం పెట్టడం వల్ల చాలా సంతోషించి మీరు అనుకున్న కోరికలు నెరవేర్చడమే కాకుండా ఆకస్మిక ధనలాభం కూడా కలగజేస్తాడు. ఆయనకి నైవేద్యంతో పాటు ఈ యొక్క ఆవునే దీపం కూడా వెలిగించి పెట్టండి. ఈ పూజ చేస్తే మీకు అనుకోని ధనలాభం కలగడమే కాకుండా వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ చాలా అభివృద్ధి సాధిస్తారు. తలుచుకున్నది ఏదైనా సరే మీకు జరుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు.